నిన్న ఒక అప్డేట్లో భాగంగా సిప్రి అంటే Stockholm International Peace Research Institute ఇచ్చినటువంటి నివేదికలో సారాంశాన్ని చెప్పాం. అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అణ్వాయుధాల సంఖ్య గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే పాకిస్తాన్ వర్సెస్ భారత్ అనే విషయానికి వస్తే ఈ రెండు దేశాల దగ్గర ఉన్నటువంటి అణ్వాయుధాల సంఖ్య చాలా చిన్న మొత్తంలో తేడా కనిపిస్తూ ఉంది. అదేంటి అనేది చూద్దాం. పాకిస్తాన్ కంటే భారత్లోనే ఎక్కువగా అణ్వాయుధాలు ఉన్నాయి, అందులో నో డౌట్. కాకపోతే పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బై ఉంటే భారత్ దగ్గర నూట డెబ్బై రెండు, రెండు ఎక్స్ట్రా ఉన్నాయి అంతే. గత ఏడాదితో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు నాటికి చైనా వద్ద బాగా ఇంక్రీజ్ అయింది. నాలుగు వందల పది అణు వార్ హెడ్స్ నుంచి ఐదు వందలకు చేరుకుందంట. అణ్వాయుధ సేకరణలో భారత్ను నిరోధించడమే లక్ష్యంగా పాకిస్తాన్ ప్రణాళికలు ఉన్నాయని వెల్లడించింది. అయితే భారత్ మాత్రం సుదీర్ఘ లక్ష్యాల్ని తాకే అణ్వస్త్రాలపై భారత్ దృష్టి పెట్టింది. అండ్ చైనా అంతటా లక్ష్యాల్ని చేరుకోవటం, చైనాలో ఏ మారుమూలనైనా సరే మనం టార్గెట్ చేయగలిగేలాగా డిజైన్ చేసుకున్న వ్యవస్థ మనం కలిగి ఉన్నాం. భారత్ ప్రాధాన్యత కూడా అదే. Bharat, Pak, China, America, Russia, Britain, France, ఉత్తర కొరియా, ఇజ్రాయెల్ దేశాల అణ్వస్త్రాలకు సంబంధించిన కీలక విషయాల్ని సిప్రి తన నివేదికలో వెల్లడించింది. దీని ప్రకారం ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఒక వంద అణ్వాయుధాలు ఉన్నాయి. దీంట్లో తొంభై శాతం అమెరికా, రష్యా వద్దనే ఉండటం గమనార్హం. అయితే ఇక్కడ మనం కోర్గా గమనించాల్సిన పాయింట్ ఏంటంటే పాకిస్తాన్ దగ్గర నూట డెబ్బై, మన దగ్గర నూట డెబ్బై రెండు. కంపారిటివ్లీ పాకిస్తాన్ మింగడానికి మెతుకు లేకపోయినా అణు రియాక్టర్లో లేకపోతే అణుబాంబులు తయారు చేయడానికి మాత్రం బాగా శ్రద్ధ వహిస్తూ ఉంది అని అర్థమవుతోంది. అయితే ఇక్కడ ఎన్ని అణు రియాక్టర్లు లేదా అణు వార్ హెడ్స్ ఉన్నాయనేది కాదు, ఎలా వాడుతాం. భస్మాసురుడిలాగా తన నెత్తి మీద తానే చేసుకుంటే భస్మం అయిపోయేటట్టు పాకిస్తాన్ ఇంత ప్రోగేసుకుంది కదా, చిన్న తేడా జరిగినా తన నేలే కూలిపోతుంది. సో ఇక్కడ ఈ నెంబర్స్ ఇవన్నీ పక్కన పెడితే వ్యూహాత్మకంగా ఏ టైప్ ఆఫ్ ఆయుధాల్ని కలిగి ఉన్నాం, క్షిపణుల్ని కలిగి ఉన్నాం, ఎంత మేరకు వాటి రేంజ్ ఉంది, అలాగే వాటిని వినియోగించేటటువంటి క్యాపబిలిటీ, వ్యూహాలు వీటి మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒక యుద్ధం అంటూ మొదలైతే, మొదలవ్వకూడదు, మొదలైతే వీటి యొక్క వినియోగము ప్రతిఫలము. ప్రతిఫలం అనేది ఏమి ఉండదు. ఒక అణుబాంబులకు సంబంధించిన యుద్ధమే జరిగితే అటు ఇటు అని కాకుండా మొత్తం ఓవరాల్గా నష్ట తీవ్రత ఎక్కువగా ఉంటుంది.